నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. ఏదైనా ఆపర్చునిటీ ఉంది అంటే దుబాయ్లో వెళ్ళి జాబ్ చేసుకోవచ్చు అంటే కొంచెం వాళ్ళకి ఏదైనా స్కిల్లో కొంచెం నేర్పరితనం ఉన్నా కూడా వెళ్ళి అక్కడ వర్క్ చేసుకోవచ్చు అనేది చాలా మంది దగ్గర వింటూ ఉంటాం. మరి దుబాయ్లో మనకి యుఏఈ కంట్రీలో కానీ మనకి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఎంప్లాయ్మెంట్స్కి? అండ్ ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీని కొంతమంది ఇక్కడనే ఉంచుతారు, అక్కడికి ఫ్యామిలీని షిఫ్ట్ చేసుకునే అవకాశాలు ఉంటాయా? అండ్ స్కూలింగ్ ఎలా ఉంటుంది? ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బలరాం రెడ్డి గారు, చార్టెడ్ అకౌంటెంట్. Hello sir.
నమస్తే అండి.
సార్, దుబాయ్లో ఎంప్లాయ్మెంట్ అవకాశాలు మనకి చాలా మంది ఈవెన్ డైలీ వేజెస్ కూలీ వాళ్ళు కూడాను అక్కడికి వెళ్ళిపోతే అక్కడి నుంచి బాగా సంపాదించవచ్చు అనేది ఒక అపోహలో ఉంటారు. ఇది అపోహ మాత్రమేనా? నిజంగానే అంత అంటే డైలీ వేజెస్ కూలీల దగ్గర నుంచి మనకి మంచి ట్రెడిషనల్ కోర్సెస్ చదివిన వాళ్ళు కానీ ఎవరికి ఎలాంటి ఎంప్లాయ్మెంట్ అవకాశాలు ఉంటాయి?
యాహ్! యాహ్! సో మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి అంటే డైలీ వేజెస్ కానీ లేబర్గా వర్క్ చేసేవాళ్ళు ఇంతకుముందు చాలా వరకు వెళ్ళేవాళ్ళు యూఏఈకి. Not only UAE, Middle East కానీ అరబ్ కంట్రీస్ కానీ ఇప్పుడు కూడా చాలామంది వెళ్తున్నారు. కొన్ని కేటగిరీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి మంచి అవకాశాలు ఉన్నాయి. బేసిక్ లేబర్ కేటగిరీ వర్క్ చేసే వాళ్ళకైతే కొంతవరకు అవకాశాలు ఉన్నాయి. ఓన్లీ ఏంటంటే మనకి ఎంతవరకు సేవింగ్ చేసుకోగలుగుతాం, సేవింగ్ చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా అన్నది ఒకటి చూసుకొని వెళ్ళాలి. అదొకటి వాళ్ళు మాత్రం చాలా పర్టికులర్గా ఆలోచించి చూసుకొని వెళ్ళాలి. కానీ మిగతా కోర్స్ అంటే కొంత ఎడ్యుకేషన్ చేసి మంచి కోర్సెస్ చేసి వెళ్ళాలనుకున్న వాళ్ళకి మాత్రం డెఫినెట్గా మంచి అవకాశాలు ఉంటాయి. నేను చార్టర్డ్ అకౌంటెంట్. నేను ఎప్పుడో 2006లో పాస్ అయ్యాను. పాస్ అవడంతో నేను వెళ్ళాను. 2 years to 3 years అక్కడ ఇనీషియల్గా ఎంప్లాయ్మెంట్లో వర్క్ చేశాను. So that gave me a good opportunity to work, not only to work, to get an exposure of global. అక్కడ ఉండే వర్క్ కల్చర్ కానీ, kind of people we deal with అట్లాంటిది కానీ, kind of exposure that we get is different. So కొంతమంది ఎక్స్పోజర్ గురించి వెళ్తారు, బెటర్ ఎక్స్పీరియన్స్ గురించి. కొంతమంది మంచి ఫైనాన్షియల్గా మనకి సేవింగ్స్ కానీ లేదంటే శాలరీ కానీ అది బాగా వస్తుంది కాబట్టి వెళ్ళొచ్చు అని అనుకుంటారు. సో చాలా వరకు this is true. మనకి ఓన్లీ ఏంటంటే what kind of employment you want to get into, అంటే ఎట్లాంటి కేటగిరీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్లో వెళ్తున్నావు అనేది ముఖ్యం. మనకి ఇప్పుడు యూఎస్లో లాగా IT or IT related services చాలా ఎక్కువగా లేవు దుబాయ్లో. కానీ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కానీ, కన్సల్టింగ్ రిలేటెడ్ కానీ, tourism, hospitality, health care related కానీ అవకాశాలు చాలా ఎక్కువ. ఇప్పుడు ఇంజనీర్స్ కానీ, అంటే మెయిన్గా సివిల్ ఇంజనీర్స్ అట్లాంటి వాళ్ళకి మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కన్స్ట్రక్షన్ చాలా ఉంటుంది and they do innovative way of constructions యాక్చువల్గా. ఇప్పుడు దుబాయ్లో Within UAE also, Abu Dhabi కానీ, షార్జా కానీ, లేదంటే రాస్ అల్ ఖైమా కానీ, they come up with lot of innovative projects. కాబట్టి ఇంజనీర్స్కి అంటే the kind of experience they get is differently different class. మనకి ఇక్కడ కూడా చేస్తున్నారు హ్యూజ్ ప్రాజెక్ట్స్, కానీ the kind of innovation that they come up with is different.
Okay.
And quality of construction, the way they do it, not only construction, any work they do it, అంటే వాళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీని తీసుకురావడానికి they do well planned work అనమాట. కాబట్టి the experience that you get by working there in Dubai is definitely much rich.
Much rich and వేరే ఎక్కడికి వెళ్ళినా కూడా ఆపర్చునిటీస్ కూడాను, అక్కడ కాదు వేరే ఎక్కడికైనా స్విచ్ అవుదాం అనుకున్నా కూడా ఆపర్చునిటీస్ కూడా అట్లానే ఉంటాయి వాళ్ళకి.
యా, సో మీకు అంటే you get lot of better opportunities switch అవడానికైనా దానికైనా కానీ మంచిగా ఉంటుంది.
అక్కడ ఒక్కోసారి చేస్తే.
యా.
సో అక్కడ మనకి వచ్చే శాలరీస్ పైన ట్యాక్స్, మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా ట్యాక్స్ గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం.
యా.
ఆ ట్యాక్స్ ఎలా ఉంటుంది ఎంప్లాయ్మెంట్?
సో జనరల్గా ఏంటంటే మనకు once you move to Dubai, ఇప్పుడు ఇండియన్స్ చూస్తే కనుక ఇండియన్స్కి they are the non residents, non residents అని చూసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ గురించి బయటకు వెళ్తున్నారో, generally you become non resident.
అవును.
ఎంప్లాయ్మెంట్ కానీ బిజినెస్ కానీ వెళ్తే కనుక ఒకసారి you become non resident, మీరు అక్కడ యూఏఈలో కానీ దుబాయ్లో కానీ సాలరీ వస్తుంటే మీకు there is no tax on your income. అది సాలరీ ఇన్కమ్ అయి ఉండొచ్చు, లేదా ఇంట్రెస్ట్ కానీ, లేదా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కానీ, లేదా return on any property investment, whatever investment, A investment అయినప్పటికీ కూడా, లేదా మీ సాలరీ ఇన్కమ్ అయినప్పటికీ కూడా there is no tax. Personal or individual taxation is not there in Dubai or in UAE. కాబట్టి మీ సాలరీ ఎంతైతే ఉంటుందో ఆ సాలరీ మొత్తం మీకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో వస్తుంది. There are no deductions in terms of taxes. అదే రకంగా మీకు ఏంటంటే చాలా వరకు the businesses, when they offer you employment, you also need to see but ఆ ఎంప్లాయ్మెంట్లో మనకి అకామిడేషన్ వాళ్ళు ఇస్తున్నారా, మనం తీసుకోవాలా? పిల్లలకి ఎడ్యుకేషన్ వాళ్ళు ఇస్తున్నారా, మనం తీసుకోవాలా? మెడికల్ ఇన్సూరెన్స్, ఇంకా మిగతా ఇన్సూరెన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఇంకా మిగతా బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ ఒకసారి చూసుకోవాలి. అంటే మీ కేటగిరీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ని బట్టి ఈ ఫెసిలిటీస్ కూడా ఇవ్వచ్చు. ఒకవేళ అకామిడేషన్ ఇస్తే కనుక మీ major portion of cost is already taken care. మనకి అంటే మన కాస్ట్ ఆఫ్ లివింగ్లో one of the major component is rent. ఒకవేళ మీ ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్లో వాళ్ళు కనుక రెంట్ లేదా అకామిడేషన్ కవర్ చేస్తున్నారంటే కనుక you save lot of amount.
Okay.
So అట్లాంటి you have to look at this. అంటే మీరు ఎంప్లాయ్మెంట్లో వెళ్తున్నప్పుడు ఇక్కడ నుంచి మీకు అంటే ఏది ఏది చూసుకోవాలి ఏంటి అనేది ఐడియా ఉండదు. కాబట్టి మీకు ఎట్లాంటి వీసా ఇస్తున్నారు, మీకు అకామిడేషన్ ఉందా లేదంటే మీరు చూసుకోవాలా, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ఉందా లేదా మీరు చూసుకోవాలా, ఫ్యామిలీ వీసా స్టేటస్ ఉందా లేదా. సో ఇట్లాంటి కొన్ని ఒక 4 నుంచి 5 ఐటమ్స్ చూసుకొని మీకు అవన్నీ మీకు కన్వీనియంట్గా ఉంటే కనుక then you can decide and go.
Okay.
So అక్కడ మనకు ఉండడానికి లైఫ్ స్టైల్ వైజ్ చూస్తే కనుక the kind of life style that you get is definitely much better. Quality of life కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సేఫ్టీ వైజ్ ఫ్యామిలీకి సేఫ్టీ వైజ్ చూస్తే కనుక ఈవెన్ ఎడ్యుకేషన్ కూడా, పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా you have lot of schools are like no CBSE syllabus based మీద రన్ చేసే స్కూల్స్ ఉన్నాయి. Almost 50% to 60% of the schools they have CBSE as their curriculum.
Okay.
CBSE కానీ ఐసిఎస్ఈ కానీ, in fact more than that. At the same time if someone is interested in giving their the education, ఆ కరికులం ఆఫ్ నో బ్రిటిష్ కానీ అమెరికన్ కానీ ఇంకా వేరే ఏదైనా కాన్సెప్ట్ ఆ కరికులం కావాలంటే కనుక అవి కూడా ఉన్నాయన్నమాట.
Okay.
So education wise you need not to think too much about education for your children.
Okay.
Quality of life, social life కూడా మనకి ఎలాంటి కాంప్రమైజెస్ ఉండదు. అరబ్ కంట్రీ అయినప్పుడు కూడా you have lot of freedom.
Okay.
పూజలు చేసుకోవడానికైనా సెలబ్రేట్ చేసుకోవడానికైనా కానీ you don't have any issue as such.
Okay.
As long as you are not creating issue to others, outsiders, మిగతా వాళ్ళకి ఇష్యూ క్రియేట్ చేయనంత వరకు they are generally flexible. ఇంతకుముందు కొంతవరకు రిజిడ్గా ఉండేది, కానీ ఇప్పుడు over a period they are also now becoming more expat living friendly అనమాట. So you can do all kind of activities or celebrations without disturbing others. కాబట్టి ఫ్యామిలీకి కూడా మీకు ఎలాంటి ఇష్యూస్ ఏమి ఉండవు. సోషల్ లైఫ్ బాగుంటుంది. Children education is not an issue at all. And savings as such you can decide, you can lead whatever kind of life style you want to. Luxury life style కావాలంటే వాళ్ళకి అట్లాంటి ఫెసిలిటీస్, అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. లేదు you want to save more money, okay, and you want to save more money and put it into investment, మన మెంటాలిటీ ప్రకారం you can live that kind of quality life style also. You will not have to compromise too much on your life style, but at the same time you're able to save lot of money. Me life స్టైల్ని కాంప్రమైజ్ చేసుకోకుండా సేవింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే
కాబట్టి anyone who is interested in going there and doing employment లాగా చేసుకోవాలనుకుంటే చాలా మంచి అవకాశం ఉంటుంది అక్కడ.
ఓకే. సేవింగ్స్ అంటున్నారు, బానే ఉంది. అక్కడ టాక్సెస్ ఎంప్లాయీస్ కంటే టాక్సెస్ ఉండవన్నారు.
యా,
అదే మనీ మనం ఈ ఇండియా ఒక ఎంప్లాయీ అంటే ఎంప్లాయీగా వెళ్ళాము అంటే గెట్ బ్యాక్ అని అనుకుంటాం.
కరెక్ట్.
మరి అదే మనీని ఇండియాకి తీసుకొచ్చేటప్పుడు కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటాయి? అంటే టాక్సెస్ రూపంలో ఏమైనా ఎక్స్ట్రా చార్జెస్ కట్టడం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
మనం ఇప్పుడు మీకు దుబాయ్లో ఎర్న్ చేసిన సాలరీ ఇన్కమ్ కానీ పర్సనల్ ఇన్కమ్ కానీ దేర్స్ నో ట్యాక్స్ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
Once you become non resident, మీకు అక్కడ వచ్చే ఇన్కమ్ ఎట్లాగో ట్యాక్స్ లేదు. మీరు అదే అమౌంట్ని దుబాయ్కి పంపిస్తే కనుక దాని మీద ట్యాక్స్ ఉంటుందా లేదా, ఎలా తీసుకురావాలి?
హ్మ్.
సో ఇట్లాంటి కొన్ని క్వశ్చన్స్ డెఫినెట్గా ఉంటాయి. సో మీరు నాన్ రెసిడెంట్ కాబట్టి మీకు వచ్చే ఇన్కమ్ అక్కడ లేదు tax. At the same time when you send it to India, there is no tax on this amount also.
హ్మ్. హ్మ్. Okay.
So ఇక్కడ కూడా ట్యాక్స్ ఫ్రీ. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ తెచ్చిన అమౌంట్ని మీరు ఫర్దర్గా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ ఇంకా వేరే ఏదైనా యాక్టివిటీ చేసినా కానీ దాని నుంచి వచ్చే ప్రాఫిట్ ఏదైతే ఉంటుందో దానిపైన ట్యాక్స్ ఉంటుంది.
But your amount that you brought in, మీరు బయట నుంచి తీసుకొచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో దాని మీద ఎలాంటి ట్యాక్సెస్ కానీ ఇంకా మిగతా ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు.
Okay.
So it becomes tax free everywhere.
హ్మ్. హ్మ్.
Okay, that is one of the important thing that you can think of.
Okay.
At the same time మీరు ఎలా పంపించాలి అన్నారు కదా, జనరల్గా మీరు once you become non resident, మీకు banks they offer non resident accounts ఏవైతే ఉంటాయో, ఎన్ఆర్ఈ ఎన్ఆర్ఓ అకౌంట్స్ అవి ఉంటాయి, దాని త్రూ మనం పంపించుకోవాలి, లేదా ఎక్స్చేంజ్ త్రూ కూడా పంపించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. Okay.
So these are the various means to send the money.
Okay. అయితే ఒకసారి ఫ్యామిలీ అక్కడ సెటిల్ చేయాలి. ఫ్యామిలీని పట్టుకొని వెళ్ళాలి అనుకుంటే, ఫ్యామిలీకి సంబంధించి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి? అండ్ సోషల్ లైఫ్ అది మనం మాట్లాడుకుందాం. ఫ్యామిలీని అక్కడ తీసుకెళ్ళాలి అంటే మనం ఎలా అంటే అక్కడ దానికి ఎలాంటి రూల్స్ ఉంటాయి? ఒక ఎంప్లాయీగా నేనెళ్తానంటే ఓకే.
Correct.
Throughout నా ఫ్యామిలీని పట్టుకెళ్తాను అంటే what is the rules and regulations for that?
ఎలాంటి correct. So జనరల్గా ఏంటంటే వన్స్ you become employee, మీరు ఎంప్లాయీ అయిన తర్వాత కంపెనీ వాళ్ళు మీకు ఎంప్లాయ్మెంట్ వీసా ఇస్తారు, which is generally valid for 2 years, right?
హ్మ్. Okay.
So ఒకసారి మీరు ఎంప్లాయ్మెంట్ వీసా వచ్చిన తర్వాత మీ కేటగిరీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ బట్టి జనరల్గా 4,000 dirhams to 5,000 dirhams salary అంతకంటే ఎక్కువ ఉంటే then you are generally eligible.
హ్మ్.
మీరు మీ యొక్క ఫ్యామిలీకి వీసా స్పాన్సర్షిప్ ఇచ్చేసి you can take your family there.
Okay.
So జనరల్గా ఏం చేస్తారంటే మీకు ఫ్యామిలీని తీసుకొస్తే కనుక మీరు ఫ్యామిలీని పోషించేందుకు అయ్యే ఖర్చు ఏదైతే ఉంటుందో అది మీరు పెట్టగలుగుతారా లేదా అనేది ఒక క్రైటీరియా.
హ్మ్.
వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి అకామిడేషన్ ఉందా లేదా అనేది సెకండ్ క్రైటీరియా. ఈ రెండు చూసి ఒకవేళ మీరు ఆ క్రైటీరియా మీట్ అయితే కనుక మీకు మీ ఎంప్లాయ్మెంట్ వీసా పైన మీ యొక్క ఫ్యామిలీ వీసాస్ తీసుకోవచ్చు. You can become a sponsor to them and bring your family to Dubai.
okay. అంటే ఫ్యామిలీస్‌కి ఏమి స్పెషల్‌గా ఇవ్వరా వాళ్ళు?
మీరు అంటే ఎవరైతే కంపెనీస్ ఉన్నాయో ఎంప్లాయర్స్ వాళ్ళు కూడా ప్రొవైడ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
They can also provide visas. లేదా మీరు మీ సొంతం కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే మీకు ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్ని బట్టి మీరు అది ఉంటుందన్నమాట. మీ ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్లో if they have a clause where company will provide visas and accommodations to family also అంటే అప్పుడు ఫ్యామిలీకి వాళ్ళు ఇస్తారు.
ఓకే.
లేదు అది లేదనుకోండి, మీకే శాలరీ ఎక్కువ పే చేస్తారు అనుకోండి, మీరే ఆటోమేటిక్గా మీ ఓన్గా మీ ఫ్యామిలీని మీ స్పాన్సర్షిప్ బేస్ మీద తీసుకొచ్చుకొని మీరు అకామిడేషన్ ప్రొవైడ్ చేసి మీరు ఉండొచ్చు.
హ్మ్.
So depending upon the contract that you have, this will depend.
okay అండి. Okay అండి. Thank you. Thank you very much.
My pleasure అండి. Thank you very much.